అనుకున్నది ఒక్కటి అయింది ఇంకొకటి అన్నట్టుంది నర్గిస్ ఫక్రీ పరిస్థితి. Twenty twenty five new year టైంలో ఆమెకి ఏడాది తిరుగులేదని వార్తలు బాగా స్ప్రెడ్ అయ్యాయి. కానీ సగం ఏడాది కంప్లీట్ అయిన తర్వాత నర్గిస్ పరిస్థితి ఇంకోలా ఉంది. ఇంతకీ ఏమైందంటారు? చూసేద్దాం పదండి.
జీవితంలో ప్రతిదీ ఏదో ఒక విషయాన్ని నేర్పించే ప్రయత్నం చేస్తూనే ఉంటుందంటున్నారు నర్గిస్ ఫక్రీ. ఇప్పుడు ఈ విషయాలన్నీ ఎందుకు ప్రస్తావిస్తున్నారనే ఆలోచన ఫ్యాన్స్ మనసులో ఉన్నప్పటికీ ఇంకేం చెబుతారోనని ఇంట్రెస్టింగ్గా విన్నారు. జీవితంలో కొన్ని సందర్భాలు కఠినంగా అనిపిస్తూ ఉంటాయి, మరికొన్ని సైలెంట్గా ఉంటాయి. అయితే మనకు కావాల్సిందంతా ఓర్పు. కాసింత నిలిచి నిదానంగా వినసాగితే లైఫ్ మనతో ఏదో గుసగుసలాడుతూనే ఉంటుంది అని చెప్పుకొచ్చారు నర్గిస్. ప్రైవేట్ సాంగ్లతో అప్పుడప్పుడు తళుకుమనిపించే ఈ లేడీ ఈ మధ్య కూడా తేరే యాదన్ సాంగ్లో మెప్పించారు. దేశీ గర్ల్ హ్యాష్ ట్యాగ్లో హల్చల్ చేశారు. అప్పట్నుండే కాదు, అంతకు ముందు కూడా రెండు వేల ఇరవై ఐదు తనకు మరింత పాజిటివ్గా ఉంటుందని ఈ భామ పదే పదే చెప్పినా పెద్దగా ఫలితం లేదని పెదవి విరుస్తున్నారు ఫ్యాన్స్. నర్గిస్ నటించిన హౌస్ఫుల్ ఫైవ్ ఈ నెలలోనే విడుదలైంది. ఈ మూవీలో ఆమె చేసిన కాంచీ రోల్కి పెద్దగా ఇంపార్టెన్స్ లేదు. పైగా సినిమా భారీ విజయాన్ని సొంతం చేసుకుందా అంటే అదీ లేదు. పెట్టిన డబ్బులొచ్చాయని బొటాబొటీగా కలెక్షన్స్ చూపించారు మేకర్స్. ఇటు తెలుగు ఎంట్రీ కూడా ఈ ఏడాది లేనట్టే. ఆ మాటకొస్తే ఇప్పట్లో లేనట్టే. హరిహర వీరమల్లు ఫస్ట్ పార్ట్లో నర్గిస్ లేరనే విషయాన్ని స్పష్టం చేశారు మేకర్స్. ఆమె ప్రస్తావన సెకండ్ పార్ట్లోనే ఉంటుందని చెప్పారు. సో ప్రస్తుతానికి నర్గిస్ ఫిల్మోగ్రఫీ నిల్గా కనిపిస్తోందన్నమాట.